bellamkonda sai sreenivas మన anupama parameswaran ఇద్దరు కాంబినేషన్ అయితే రాబోతున్న ఈ మూవీ ఏంటంటే Kishkindhapuri అని మూవీ అయితే నిన్నైతే ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు భయ్య. ఆ ట్రైలర్ మాత్రం అయితే ఒక భవన గురించి అయితే ఉండబోతుంది. Kishkindhapuri భవన గురించి అయితే ఉండబోతుంది. అమ్మో అందులో ఏంటంటే ఒక హారర్ థ్రిల్లర్ వణుకు పుట్టించేలాగైతే ఈ మూవీ అయితే ఉండబోతుంది భయ్య. ఎందుకంటే దెయ్యాలకి దెయ్యం అయితే వణుకు పుట్టబోతుంది. ఎందుకంటే ఈ మూవీలో అయితే ఒక హారర్ మూవీతో అయితే స్టార్ట్ కాబోతుంది. ఎందుకంటే bellamkonda sai sreenivas అయితే ఫస్ట్ టైం అయితే మనకి మూవీతో అయితే రాబోతున్న హారర్ మూవీతో అయితే రాబోతున్నాడు. ఎందుకంటే ఈ మూవీ అయితే ఒక 1989 కాలంలో అయితే ఒక సువర్ణ అనే భవనం అయితే ఉండబోతుంది. ఆ భవనంలోకి అయితే వీళ్ళైతే పోతారు భయ. ఆ భవనంలో ఏముంది, ఏం జరిగింది అయితే సినిమా అయితే పక్కా చూడవలసిందే భయ. ఎందుకంటే ఈ మూవీలో అయితే ఒక గ్యాంగ్ అయితే ఆ భవనకి అయితే పోతున్నారు. ఆ భవనంలో హర్రర్ థ్రిల్లర్ ఉండబోతుంది. మరి ఎలా ఉండబోతుంది అనేది చూడాలి. ఎందుకంటే ఈ మూవీలో అయితే bellamkonda sreenivas అయితే చాలా కష్టపడ్డాడు అనుకోవాలి. ఎందుకంటే ఒక ఎనర్జీతో అయితే ఈ మూవీ అయితే రాబోతుంది. ఎందుకంటే ఈ మూవీలో ఒక హారర్ విజువల్స్ కూడా చాలా బాగున్నాయి. ఎందుకంటే ఈ మూవీలో కూడా మన anupama parameswaran కూడా బాగా కష్టపడ్డది భయ. ఒక కామెడీ కూడా ఉండబోతుంది ఈ మూవీలో. ఎందుకంటే హారర్ మాత్రం అయితే పక్కా అయితే భయపట్టించబోతున్నారు. ఎందుకంటే మన anupama parameswaran అయితే ట్రైలర్ లాస్ట్లో మాత్రం అయితే anupama parameswaran అయితే దెయ్యం లాగైతే లేచిపోతుంది భయ. ఎందుకంటే అలా ట్విస్టే ఈ సినిమాలో అయితే anupama parameswaran దెయ్యం. ఈ ట్విస్ట్ మాత్రం అయితే మామూలుగా ఉండదు భయ. ఎందుకంటే సినిమా అయితే పక్కా చూడాల్సిందే. ఇంకా ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి భయ. bellamkonda sai sreenivas అయితే పక్కా బ్లాక్ బస్టర్ పడబోతుంది.